హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో అందరూ అడుగుతున్నారు కదా, అక్క diet వీడియోస్ పెట్టండి, diet వీడియోస్ పెట్టండి. ఈ రోజు నుండి మళ్ళీ నేను diet ఫాలో అవుతాను, diet వీడియోస్ పెడతానమాట. సో ఏంటంటే ఈరోజు ఇన్ని రోజుల నుండి diet మెయింటైన్ చేస్తూ వచ్చాను కదా, నేను 86 ఉన్నానమాట. వెయిట్ వచ్చేసి ఒకసారి వెయిట్ కూడా చూద్దాం రండి. వెయిట్ చూశాను, మార్నింగ్ వెయిట్ చూస్తే 86.30 40లో ఉన్నాను అనమాట గ్రామ్స్లో. ఇప్పుడు చూద్దాం, ఎందుకంటే ఆల్రెడీ నేను వాటర్ అయితే తాగాను, హాట్ వాటరు, స్నానం చేయక మునిపే. ఇప్పుడు చూద్దాం, స్నానం చేయక మునుపు హాట్ వాటర్ అయితే నేను హాఫ్ లీటర్ వరకు వాటర్ తాగాను. మళ్ళీ ఇప్పుడు స్నానం చేసి బ్రా అన్నీ చేశాను కదా, వెయిట్ అయితే 87 ఉన్నాను కదా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ నేను చియా సీడ్స్ వాటర్ అయితే తాగుదాం అనుకుంటున్నాను. ఆల్రెడీ వాటర్ అయితే హాట్ వేడిగా చేసేసాను. నేను 80 అప్పటి నుంచి చూస్తున్నారు కదా, నేను 87 ఉన్నాను, 86 ఉన్నాను అనమాట. మార్నింగ్ వెయిట్ చెక్ చేసుకుంటే 87 ఉన్నాను. ఇప్పుడు అంతా మనం కాసేపు అయిన తర్వాత వెయిట్ అనేది ఎక్కువే చూపిస్తుంది అనమాట. పర్లేదు మనకి. మళ్ళీ రేపు మార్నింగ్ అనేది మనకి వెయిట్ ఎంత తగ్గుతాం అనేది చూపిస్తుంది అనమాట. ఆల్రెడీ రాత్రే నానబెట్టుకున్నాను చియా సీడ్స్. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్లో కూడా చియా సీడ్స్ యాడ్ చేసుకోవాలా. ఇదిగోండి, నేను కొద్దిగా చియా సీడ్స్ వేసుకొని వాటర్ అయితే హాట్ వాటర్ అయితే తాగేస్తాను. తాగిన తర్వాత కాఫీ కానీ టీ కానీ తీసుకోవాలన్నమాట. మీ ఇష్టం, కాఫీ అయితే కాఫీ, టీ అయితే టీ. కానీ చక్కెర బెల్లం వేసుకోకుండా తీసుకోండి. నేనైతే తేనె అయితే కలుపుకుంటాను. ఇది తాగేసిన తర్వాత కాఫీ తాగినప్పుడు మళ్ళీ చూపిస్తాను. చియా సీడ్స్ లెమన్ వేసుకొని నీళ్ళు అయితే తాగేసేయండి. చియా సీడ్స్ వాటర్ అయితే తాగేసానండి. ఇప్పుడు వచ్చేసి కాఫీ కలుపుకుందాం అనేసి కాఫీ పౌడర్ అయితే వేసేసాను. ఆల్రెడీ పాలు మరగబెట్టేసుకున్నాను. చియా సీడ్స్ తాగేసాను కదా, ఇగోండి నేను ఇంతే పెట్టుకున్నాను, నా ఒక్కదానికే, ఇంట్లో ఎవరు తాగరనమాట. కొన్ని పాలు కొన్ని నీళ్ళు వేసుకొని కాఫీ పౌడర్ అయితే వేసుకున్నాను. దీంట్లో వచ్చేసి హనీ వేసుకుంటున్నాను. అందరూ అడుగుతున్నారు కదా, డాబర్ హనీ వాడుతున్నాను అనమాట నేను వచ్చేసి. మరీ ఎక్కువ తేనె కూడా ఎక్కువ వేసుకోవద్దండి. నేను చూసారు కదా, 2 స్పూన్లు అయితే వేసుకున్నాను, చిన్న స్పూన్ అది. కాఫీ మనం ఇప్పుడు వచ్చేసి morning 6 నుండి 9 వరకు ఒక లీటర్, లీటర్న్నర వాటర్ అయితే తాగేసేయాలి. కాఫీ టీ అలవాటు ఉంటే తీసుకోండి, అలవాటు లేకపోతే కాఫీ తాగాలనే ఏం లేదు. దీంతో మీకు ఏంటంటే బ్లాక్ కాఫీ తాగితే ఇంకా వెయిట్ లాస్కి ఇంకా తొందరగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట.
బ్లాక్ కాఫీ అయినా తాగండి. ఒకరోజు అది ఒకరోజు ఇది చూపిస్తూ ఉంటాను మీకు ఎలా చేసుకోవాలి ఏంటి, బ్లాక్ కాఫీ ఎలా చేసుకోవాలి ఏంటి అని అడుగుతున్నారు కదా, నేను అది కూడా చూపిస్తాను, షార్ట్ వీడియో పెడతాను. సో ఇప్పుడైతే కాఫీ తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి, ఈరోజు మనకి 9 కల్లా బ్రేక్ఫాస్ట్ చేసేసేయాలి. ఏం చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. కాఫీ వేడిగా ఉంది, చల్లగా అయిన తర్వాత కొద్దిగా తాగుతాను. బ్రేక్ఫాస్ట్ గురించి అయితే పాలు మరగబెడుతున్నాను. పాలు ఇంక ఈరోజు వచ్చేసి ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసేసి పాలల్లో వేసేసి ఫ్రూట్ సలాడ్ లాగా తీసుకుందాము. సో కాఫీ కలుపుకున్నాను కదా, ఈ లోపు వచ్చేసి మా పాపకి టైం అయిపోయింది అనమాట, స్కూల్ టైము. అందుకే దానికి దించేసి వచ్చిన తర్వాత కాఫీ తాగుదామని కలిపేసి పెట్టేసి వెళ్ళిపోయాను. ఇప్పుడైతే కాఫీ మళ్ళీ వేడి చేసుకున్నాను, ఓవెన్లో వేడి చేసుకున్నాను. పాలు మరుగుతున్నాయి. పాలు మరిగిన తర్వాత బాగా చల్లగా అయిన తర్వాత టిఫిన్ అనేది రెడీ చేసుకుందాము. బ్రేక్ఫాస్ట్ 9 కల్లా తినేది. ఇప్పుడు 8, 8:15, 8:20 అవుతుంది అనమాట టైము. షుగర్ తక్కువ వేసుకోవాలి. నేనైతే తేనె వాడుతున్నాను, మీరు కూడా తేనె వాడతామంటే 2 స్పూన్లు నేను చూపించాను కదా, ఆ స్పూన్తో 2 స్పూన్లు తేనె అయితే వేసుకోండి. తనకు దించేసి స్కూల్లో దించేసి నేను మార్కెట్ చేశాను అనమాట. ఇదిగోండి, తనకి నేను స్కూల్లో దించి వచ్చిన తర్వాత అక్కడ షార్ట్ వీడియో తీద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. మీకు రిటర్న్ వెయిట్ చూపిస్తాను. ఇదిగోండి, కాయగూరలన్నీ తీసుకొచ్చాను. ఇంకా మనము ఇప్పుడు చికెన్ మానేసాం కదా, చికెను అలాంటివి మానేసాం కదా, ఇంకా ఇప్పుడు తినొచ్చంట. కానీ ఇప్పుడు కూరగాయలు ఏం లేవు, అలాగనే ఇంకెళ్ళి అన్నీ తీసుకొచ్చాను. వంకాయలు, బెండకాయలు, టమాటాలు, ఉల్లి పొరక, కాలీఫ్లవరు, సొరకాయ, ఇంకా క్యారెట్, బీన్స్ అవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడైతే మళ్ళీ మీకు బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో, ఫ్రూట్ సలాడ్ అనేది మీకు చూపిస్తాను. సో అప్పటి వరకు అయితే చూస్తూ ఉండండి. అప్పటి వరకు అయితే వీడియోకి లైక్ అనేది ఇచ్చేసేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. మీరు లైక్ ఇస్తే ఇంకా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు కూడా వీడియోలు అనేవి ఇంట్రెస్ట్గా చేయాలనిపిస్తుంది. సో అప్పటి వరకు అయితే ప్లీజ్ లైక్ చేయండి. బ్రేక్ఫాస్ట్ చేసుకునే ముందు మళ్ళీ మీకు చూపిస్తాను. పాలు అయితే మరిగిపోతున్నాయి. పాలు మరిగిపోయిన తర్వాత బాగా చల్లగా అయిన తర్వాత అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం. ఇప్పుడు నేను కాఫీ తాగేసి ఆ కాయగూరలన్నీ తెచ్చాను కదా, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. సో ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ టిఫిన్ చేసేటప్పుడు చూపిస్తాను. సో 9 కల్లా బ్రేక్ఫాస్ట్ తినాలి కాబట్టి ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటున్నాను. నేను చేసిన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇద్దరికి చేస్తున్నాను. మీరు ఒక్కరికైతే ఒక్కరి క్వాంటిటీ చూసిన క్వాంటిటీ చూడండి. నేనైతే ఇందులో సగం నీళ్ళు సగం పాలు వేసాను అనమాట. చిన్న గ్లాస్ పాలు చిన్న గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను. ఓన్లీ ఫ్యాట్ లేని మిల్క్ అయితే తీసుకోండి, లేదంటే మీ దగ్గర సోయా మిల్క్ కానీ, లేదంటే మనకి ఉంటుంది కదా కొబ్బరి పాలు కానీ అలాంటివి తీసుకోండి. ఇదిగోండి పాలు అయితే తీసుకున్నాను కదా. ఇప్పుడు నేను నాకు ఏంటంటే మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్, మాకు డైలీ ఫ్రూట్స్ వస్తాయి కాబట్టి నాకు ఉన్నవి, నాకు ఆడ ఏమున్నాయి ఇంట్లో అవైతే యాడ్ చేశాను. ఫ్రూట్స్ వచ్చాయి కాబట్టి ఆ ఫ్రూట్స్లో కొన్ని తీసుకున్నాను. క్యారెట్ అవన్నీ పక్కకి పెట్టేశాను, గ్రీన్ యాపిల్ అవన్నీ.
ఇంటికాడ కొన్ని ఫ్రూట్స్ ఉండేవి, గ్రేప్స్, దానిమ్మ ఇంటికాడ ఉండేవి, ఇవన్నీ వచ్చాయన్నమాట. అవన్నీ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. హెల్తీగా మనం ఇది సమ్మర్ కదా, హెల్తీగా తినాలంటే ఇలా ఒక వారానికి 2 రోజులు 3 రోజులు ఇలా ఫ్రూట్స్ అయితే ఫ్రూట్ సలాడ్ లాగా చేసుకోవాలి. అన్ని ఫ్రూట్స్ చూసారు కదా ఏమేమి ఫ్రూట్స్, డ్రాగను, పపాయి, అది మస్క్ మిలన్ అంటుంది కదా కర్బూజా, అది దానిమ్మ, గ్రేప్స్, వాటర్ మిలన్. ఈ ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ 1 2 ఉన్నా పర్వాలేదు, ఇన్ని గానం ఉండాలని లేదు. ఇన్ని గానం అంటే నేను అక్కడ ఉన్నాయి కాబట్టి నేను ఇన్ని వేసుకున్నాను అనమాట, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి కొంచెం హనీ వేసుకోవాలా. చూడండి, 1 2, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రూట్స్ తీయగా ఉంటాయి కాబట్టి మనం ఇంకా హనీ 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు వచ్చేసి ఇందులో డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇద్దరికి చేస్తున్నానని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి డ్రై ఫ్రూట్స్ పౌడర్ మనకి ఇప్పుడు ఇంతకు మునుపు మనము ఏమేమి వాడే వాళ్ళమో మనము మీకు గుర్తుంటే సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్, జీడిపప్పు, బాదం, పిస్తా, వాల్నట్టు, ఇంకా బ్లాక్ కిస్మిస్ అన్నీ వాడేవాళ్ళం కదా. అవన్నీ గ్రైండ్ చేసుకున్నాను అనమాట. గ్రైండ్ చేసుకొని ఇలా ఒక కొద్ది కొద్దిగా మనం ఎక్కువ రోజులు కాకుండా ఒక వారం 10 రోజులకి వచ్చేటట్టు గ్రైండ్ చేసుకొని వేసుకొని, నేను ఇద్దరం కాబట్టి ఒక్కొక్కరికి 2 స్పూన్లు చొప్పున 4 స్పూన్లు వేస్తున్నాను. అన్నీ కలిపిన పౌడర్ అనమాట ఇది. ఇద్దరికి చేశాను కదా, అందుకే 4 స్పూన్లు వేసాను. ఇవన్నీ మిక్స్ చేసేసి కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోండి. కొద్దిగా పెద్ద బౌల్లో వేసుకోండి, బౌల్ అయితే చిన్నగా అయిపోయింది నాది. మొత్తం మిక్స్ చేసుకొని ఇంకా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇప్పుడు నేను ఎంత వేసుకుంటానో మీకు కూడా చూపిస్తాను. నేను ఇద్దరికైతే రెడీ చేసేసాను. ఇది మా పాపకి, ఇది నాకనమాట. ఇంతో మర్చిపోయాను, దీంట్లో అంజీర్ కూడా మీరు పాలు మరగపెట్టేటప్పుడు, పాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు అంజీర్ వేసుకోండి. ఎందుకంటే మనకి అంజీర్ అనేది మనకి గ్రైండ్ అవ్వదు కాబట్టి మనం నీళ్ళల్లో నానబెట్టుకొని వేసుకున్న చిన్న చిన్న పీసులు, లేదంటే పాలు మరిగేటప్పుడు ఆ వేడి పాలల్లో వేసుకున్న ఇలా మెత్తగా అయిపోతుంది కదా, అప్పుడు చిన్న చిన్న పీసులులా కట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. నేను ఒక అంజీర్ అయితే వేసాను, మీ ఇష్టం, ఒకటి కానీ రెండు కానీ యాడ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది కదా. చూడండి, నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంతే తీసుకుంటున్నాను క్వాంటిటీ. ఇద్దరికి చేశాను కాబట్టి మీకు ఎక్కువ కనిపించింది కాబట్టి ఇగోండి సరి సగం తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఈ బ్రేక్ఫాస్ట్ తినేస్తాను. అయిపోయానండి. ఇందులో ఇవి కొన్ని వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. సియా సీడ్స్ నానబెట్టుకున్నాను కదా రాత్రి, అందులో కొన్ని వేసుకోవాలా. వేసుకొని మిక్స్ చేసుకొని తినేసేయాలన్నమాట. మర్చిపోయాను చెప్పడం. సియా సీడ్స్ అనేది చాలా మంచిది, రోజులో 2-3 సార్లు వాటర్లో కలుపుకుంటే చాలా మంచిది అనమాట.
చియా సీడ్స్ వేసుకుని చూడండి ఎంత బాగుందో. సబ్జా సీడ్స్ కూడా నానబెట్టుకొని వేసుకున్నా పర్వాలేదు, చియా సీడ్స్ ఏ అని అవసరం లేదు, కానీ చియా సీడ్స్ చాలా మంచిది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడైతే తినేస్తాను. ఇదిగోండి నా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను తినేస్తాను. హెల్తీగా ఉంటుంది, మనకి సమ్మర్ కాబట్టి బాడీ అనేది కూల్గా ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంది. మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ యాడ్ చేసుకొని చేసుకోండి. రోజు ఇదే ఉంటుందంటే రోజు ఇదే ఉండదు, రోజు రోజు మారుతూ ఉంటుంది అనమాట బ్రేక్ఫాస్ట్ అనేది. 9కి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నాం కదా, ఇప్పుడు 11కి లంచ్ చేయాలన్నమాట. లంచ్ ఏం చేస్తాను ఏంటి అనేది కూడా చూపిస్తాను. సో ఇదైతే బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంట్లో చాలా పని ఉంది, ఆ పని చేసుకొని లంచ్ అయితే రెడీ చేసుకోవాలి. వీడియో తీసుకొని చేయాలంటే అవ్వదనమాట, అందుకని నేను తినేస్తాను ఫాస్ట్గా, తినుకొని పని అయితే చేసుకుంటాను అనమాట. హాయ్ అండి, ఇదిగోండి లంచ్ అయితే రెడీ అయిపోయింది. 11 అయిపోతుంది అనమాట టైం వచ్చేసి. పొద్దున బ్రేక్ఫాస్ట్ ఫ్రూట్ సలాడ్ తీసుకున్నాం కదా, ఈరోజు లంచ్లోకి వచ్చేసి దగ్గర ఈరోజు లంచ్లోకి వచ్చేసి బ్రౌన్ రైస్. ఇది ఆనియన్ పొరకు ఉంటుంది కదా, అదే ఏమంటారు దానికి, ఉల్లి పొరక, స్ప్రింగ్ ఆనియన్ కర్రీ అనమాట. ఎగ్ వేసి వండేసాను, అందరికి ఇదే వండేసాను, నాకు కూడా ఇదే తీసుకున్నాను. బ్రౌన్ రైస్ చూడండి గట్టిగా పట్టుకుంటే 2 ముద్దలు అనమాట, అంతే తీసుకున్నాను. దీంతోపాటు సలాడ్ వచ్చేసి క్యారెట్, ఆనియను, మీకు ఇష్టమైతే కీరా కూడా తీసుకోండి, కీరా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే కీరా ఒకటి, ఇది కీరా అలవాటు అయిపోయింది కదా, తిని దీంతోపాటు కర్రీ కలుపుకొని ఆనియన్ ఎగ్గు నంచుకొని లంచ్ అయితే ఫినిష్ చేయాలి. 12 లోపు, 12 నుంచి 11, 11:30, 11కి అలా తినేసేయండి లంచ్ వచ్చేసి. ఇంకా ఈవినింగ్ వచ్చే స్నాక్స్ ఏమి ఉండదు, అలవాటు ఉంటే కాఫీ టీ ఏదైనా తీసుకోండి. ఎందుకంటే మనం పొద్దున్న బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు లంచ్ తీసుకుంటున్నాం కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ ఏమి ఉండదు అనమాట, డైరెక్ట్ డిన్నర్కే వెళ్ళిపోవడం. ఈ లోపు వచ్చేసి 3-4 లీటర్ అయితే వాటర్ అయితే కంప్లీట్ చేసేసాను. నేను ఆల్రెడీ 2 లీటర్ లాగా 2 లీటర్ వరకు కంప్లీట్ చేసేసాను. ఏదైనా రోజుకు ఒక ఆకుకూర తింటే మంచిది, diet లో ఉంటే మనకి మోషన్ అనేది ఫ్రీగా అన్నీ బాగుంటుంది అనమాట.
ఎల్లో కూడా తీసుకోండి, తినేసేయండి. మనం తినేటప్పుడు రైస్ తక్కువ ఉండాలి, చపాతీ తక్కువ ఉండాలి, కర్రీ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. అప్పుడే తొందరగా వెయిట్ లాస్ అవుతామన్నమాట. హాల్లో టీవీ సౌండ్ వినిపిస్తుంది, మాట్లాడుతున్నారు అనేసి బెడ్రూమ్లో తింటున్నాను. సో మళ్ళీ ఈవినింగ్ ఏదైనా కాఫీ టీ తాగేటప్పుడు కలుసుకుందాం, లేదంటే ఏదైనా లిక్విడ్స్ ఏదైనా తీసుకునేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. హాయ్ అండి, ఈవినింగ్ అయితే వచ్చేసింది. ఈవినింగ్ వచ్చేసి నేను వచ్చేసి కాఫీ తాగాను. మీరు కూడా కాఫీ తాగండి, ఎందుకంటే నేను చూపించలేదు, ఇంట్లో హడావిడిగా ఉండేదన్నమాట. ఇంట్లో పని చాలా పని, రేపు శివరాత్రి కదా, ఇంకా మొత్తం సర్దుకోవాలి. ఆ సందడి మీద నేను ఏంటంటే మా ఆయనకి చేసి ఇచ్చేసాను, నేను కూడా తాగేసాను అనమాట. అయ్యో వీడియో ఈ మధ్యనంతా వీడియో తీయడం మర్చిపోయాను, లేదు కదా, వీడియో తీయడం మర్చిపోయానే అనుకున్నాను. సరే కాఫీ అయితే తాగేసేయండి, బ్లాక్ కాఫీ కానీ బ్లాక్ టీ కానీ ఏదైనా కానీ షుగర్ వేసుకోకుండా తేనె వేసుకొని తాగండి. ఈవినింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి 5 అయిపోతుంది. నేను 3:30 4 కల్లా నేను కాఫీ టీ ఏదైతే తాగేసాను, కాఫీ తాగేసాను, బ్లాక్ కాఫీ. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ 5 అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పెసరట్టుకి వేసుకుంటున్నాను. పెసరట్టు మన ఈవినింగ్ డిన్నర్లోకి అనమాట. పెసరట్టు కాంబినేషన్గా దగ్గర పెసరట్టు కాంబినేషన్గా ముద్దపప్పు అనమాట. పెసరపప్పు ఉడికించేసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించేయాలి అంతే. ఇంకా దానికి పోపు కారం ఏమి వద్దు. దానికి కాంబినేషన్గా నువ్వుల కారం చేసుకోవాలి. నువ్వుల కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలోనే. ఏం లేదండి, సింపుల్గా నువ్వుల కారం మంచిగా చేసుకోవచ్చు. చూడండి, 4-5 ఎండుమిరపకాయలు చూసారా, నేను ఎంత కరివేపాకు వేసానో, కరివేపాకు ఎక్కువ ఉండాలా. కరివేపాకు దాంట్లో వచ్చేసి కొద్ది ఫ్రై అయిపోతే దాంట్లో నువ్వులు వేసుకోవాలి. దీని నువ్వుల ప్లేస్లో బదులు అదేంటది మన పల్లీలు కూడా వేసుకోవచ్చు. నువ్వులు వద్దు అనుకుంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు అనమాట. పల్లీలు ఉంటే పల్లీలు చేయండి, నువ్వులు ఉంటే నువ్వులు చేయండి. కొంచెం జీలకర్ర దీంట్లోనే, అంటే మనం ముద్దపప్పు చేసుకుంటున్నాం కదా, దానిలోకి వచ్చేసి మనం కారం ఏమి వేసుకోమన్నమాట. మనం నువ్వుల కారంతో తినాలి పెసరట్టు. ఇగోండి జీలకర్ర చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇప్పుడే కరెంట్ వెళ్ళిపోయిందండి, పవర్ ఆఫ్ అయిపోయింది, ఆఫ్ అయ్యిందనమాట పవరు. ఇప్పుడు లైట్గా ఫ్రై అయిపోతున్నాయి. ఫ్రై అయిపోయినప్పుడే కొన్ని నువ్వులు వేసుకుందాము. నేనైతే ఒక్క మా పాపకి నాకే చేస్తున్నాను, కావాలంటే మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ నువ్వులు అయితే కొన్నే ఉన్నాయన్నమాట.
అందుకని కొన్నే చేస్తున్నాను. ఇవి బాగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా గడ్డుప్పు వేసేసి మిక్సీ పట్టుకోవడమే. ఇవి మళ్ళీ కరెంట్ వచ్చినప్పుడు చూపిస్తాను. ఈలోపు ఫ్రై అయిపోయిన తర్వాత. కరెంట్ వచ్చిందండి. ఇదిగోండి ఇలా ఫ్రై అయిపోయి కరివేపాకు మొత్తం డ్రై అయిపోవాలా. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, నువ్వులు. ఇగో పెసరపప్పు అయితే ఇక్కడ ఉడుకుతుంది. దీంట్లో కొద్దిగా గడ్డుప్పు వేసుకుంటున్నాను. చక్కగా అదైతే చక్కగా మెత్తగా ఉడికిపోవాలి. మెత్తగా ఉడికిపోతే అప్పుడు దించేద్దాం. ఇంకో కొంతసేపు అయితే ఉడికిపోతుంది. ఇది ఇప్పుడు మంచిగా చల్లగా అయిపోయింది. మిక్సీ కూడా పట్టేస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టేసి మీకు చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటనేది. చూడండి, కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్టు వేసుకొని తినేయడమే ఇంకా. సో ఇప్పుడైతే పెసరట్టు వేసుకుంటున్నాను. పెసరట్టుకి నేను ఎలా అంటే చూపిస్తాను మీకు. పెసరట్టు అందరూ ఒకలాగా చేసుకుంటారు, కానీ ఇందులో నేను అల్లం, ఆనియను, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకుంటాను అనమాట. అక్కడక్కడ ఆనియన్ కూడా ఉంటుంది. మళ్ళీ నేను పెసరట్టు మీద ఆనియన్ కూడా వేసుకుంటాను అనమాట. ఒక ఫోటో తీ. ఇప్పుడైతే రెండే పెసరట్లు మనం ఈవినింగ్ డిన్నర్లోకి వచ్చేసి రెండే వేసుకోవాలి. ఒక గంటే చూడండి ఎంత గంట వేస్తాను నేను. ఇదే ఇంకా అదే కొద్దిగా అట్లాగా చేసేసి దాని మీద ఆనియన్ వేసుకుంటాను. ఇదిగోండి, కొంచెం ఆనియన్ వేసుకొని మనం కారం చేసాం కదా, నువ్వుల కారం ఆల్రెడీ మనము దాంట్లో పెసరట్లో ఆనియను పచ్చిమిర్చి వేసాం కదా, కానీ ఇది కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా కారం దోశ ఇలా వేసుకొని కొద్దిగా కాలిన తర్వాత తీయడమే. పప్పు కూడా అయిపోయిందండి. పప్పు చూడండి, ఇంకా ఇలా స్టవ్ ఆఫ్ చేసేస్తే చల్లగా అయ్యేసరికి కొద్దిగా గట్టి పడిపోతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఎప్పుడు ఫస్ట్ దోశ బాగా రాదు, ఈరోజు అయితే పెసరట్టు కదా బాగా వచ్చిందండి. అసలు ఫస్ట్ ఆనియన్ పెనానికి మొత్తం దోశ పెంకు ఉంది కదా, దానికి మొత్తం నేను అది ఆనియన్ మొత్తం బాగా రుద్దాను అనమాట. రుద్దడం మంచిగా వచ్చింది పెసరట్టు. సో తినేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి 2 పెసరట్లు, పెసరపప్పు, ముద్దపప్పు, నువ్వుల కారం చేసుకున్నాను. ఇప్పుడైతే తినేద్దాం. అమ్మ పొద్దున్న ఎప్పుడో 11కి తిన్నాం కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి లంచ్ తినేస్తాను. ఇది తిన్న తర్వాత వచ్చేసి ఈ దీంతో పాటు సలాడ్ ఏం అవసరం లేదు, ఎందుకంటే చాలా అయిపోతుంది మనకు, ఆనియన్ వేసుకున్నాం కాబట్టి ఇదే మస్తు అయిపోతుంది. మనకి ఇప్పుడు తిన్న తర్వాత ఒక గంట, ఇప్పుడు 6 కల్లా తినేస్తున్నాం కదా, 7 కల్లా జీరా వాటర్ తాగేసేయండి, 7:30 కల్లా వామ్ వాటర్ తీసుకోండి, తాగేసేయండి. తాగేసిన తర్వాత దాహము అనిపిస్తే వాటర్ తాగండి, ఇంకా వాటర్ అనేది తాగవసరం లేదు. సో ఇప్పుడైతే తినేస్తాను అనమాట. ఫస్ట్ మీకు పెసరపప్పుతో అదే పప్పుతో పెసరట్టు ఎట్లా ఉంటుంది అనేసి మీకు అందరికీ డౌట్ ఉండొచ్చు. చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు ఎలా ఉంటుంది ఏమో అనుకున్నాను, కానీ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఎందుకంటే దీంట్లో కారం ఉంది, దీంట్లో కారం ఉంది కదా, పెసరపప్పులో ఇంకా కారం అవసరం లేదనమాట. బాగుంటుంది. చాలా బాగుంది ఆనియను పెసరట్టు.
వెళ్దామంటే డ్రెస్ వేసుకుంటా.
సో ఇప్పుడైతే తినేస్తాను. తిన్నంత వీడియో పెట్టాలంటే లెంత్ అయిపోతుంది, దాంట్లో స్టోరేజ్ కూడా అవ్వట్లేదు అనమాట. ఈ రోజుకైతే ఇదే వీడియో. చెప్పాను కదా, డిన్నర్ అయిపోయిన తర్వాత జీరా వాటర్, వామ్ వాటర్ తీసుకోండి. దాహం అనిపిస్తే నీళ్ళు తాగండి. ఇంక ఇది తిన్న తర్వాత ఆకలి ఏమి అనిపించదు, ఏమి తినకండి ఇంకా. సో ఈరోజు సో ఇంతేనండి. ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అవుతుంది, అందుకనే వీడియో అనేది ఆగిపోతుంది అనమాట. సో పొద్దుటి నుండి diet అనేది చూపించాను కదా, ఫాలో అవ్వండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. వీడియోకి తప్పనిసరి లైక్ అనేది ఇంపార్టెంట్ అనమాట. లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye bye.